ఇచ్చారు సార్ గత ముఖ్యమంత్రి ఈ రాజధానిలో ఈ బిల్డింగ్స్ పరిశీలించుంటే ప్రజావేదికను కూల్చేసినట్టు ఇవి కూడా డిమాలిష్ చేసేవాడేమో సార్ అది దేవుడు కాపాడాడు ఒక ఉన్మాది బారి నుంచి ఇంకా ఫర్దర్గా గా చేయకుండా దేవుడే కాపాడాడు అమరావతిని అందుకే నేను చెప్పాను కొన్ని వేల పదహారు వేల గ్రామాల్లో పూజలు చేసి పవిత్రమైన మట్టిని పవిత్రమైన జలాలను తీసుకొచ్చారు ఇక్కడికి పార్లమెంట్ సాక్షిగా ప్రధానమంత్రి తీసుకొచ్చాడు మొత్తం ప్రార్థనాలయాలు దేవు దేశంలో విదేశాల్లో నుంచి తీసుకొచ్చాం పవిత్రమైన వ్యక్తులు పుట్టిన జన్మస్థలం నుంచి కూడా అంటే స్ఫూర్తిదాయకంగా ఫ్రీడమ్ ఫైటర్స్ అన్ని వాళ్ళే కాపాడారు సార్ కాబట్టి మీరు కూడా కష్టపడ్డారు రైతులు పోరాడారు దేవుడు దేవుళ్ళు సహకరించారు సార్ ఐదు సంవత్సరాల నుంచి ఏ అయితే నిర్లక్ష్యాన్ని వదిలేశారో ఈ దాదాపు ఎయిటీ నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది ఎక్కడ కూడా చెక్కు చెదర్ల గా ఉంది అంటే మన నిర్మాణం కానీ అంతా కూడా బాగానే ఉంది అన్నీ పూర్తి చేయడానికి దాని టైం బాండ్ పెట్టుకుంటారా ఒక త్రీ ఇయర్స్ కానీ అలా పెట్టుకుని దానికి మీ సజెషన్ ఏంటి చెప్పండి మిమ్మల్ని కూడా సజెషన్ సార్ అందరినీ సజెషన్ అడుగుతున్నాం దాన్ని మీరు ఇచ్చే మంచి సూచనలు తీసుకొని ఆర్డ్రా ప్రియారిటీ పెట్టి విల్ ప్రిపేర్ యాక్షన్ ప్లాన్ గల్లా పెట్టి ఖాళీ అయిపోయింది ప్రెజర్లు ఏం లేదు డబ్బులు లేదు అప్పులు విపరీతంగా చేసేశారు ఇవన్నీ వీలో పెట్టుకొని ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ వర్కౌట్ చేస్తాం మైక్ మీడియా సార్ వాట్ ఈస్ గోయింగ్ టు బి ఫేట్ ఆఫ్ రుషికొండా బీచ్ ప్యాలెస్ నేను ఐ ఆమ్ దిఎం యు ఆర్ ది సిటిజన్ ఆఫ్ నువ్వు ఒక మీడియా రెస్పాన్సిబిలిటీ ఉంది నీకు కూడా నన్ను అడగడమే కాదు నిన్ను కూడా చెప్పమంటున్నా ఏం చేస్తే ఇలాంటి వాళ్ళని శాశ్వతంగా సమాజం నుంచి వెళ్ళేస్తామో అలాంటివి ఆలోచించాలి మీరు ఒకటి ఆలోచించండి ఇక్కడ డబ్బులు లేవు ఐదు వందల కోట్ల రూపాయలతో ఋషికొండ కొండను కొట్టేసి ఋషికొండ ఋషికొండ అంటే ఏంటి ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూసి ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కానీ ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్కి విఘాతం కలిగించే విధంగా కొట్టేశారంటే అంటే మనం గుర్తుపెట్టుకోవాలి దాన్ని కూడా అన్ని తప్పు డాక్ ఇచ్చారు అన్ని మళ్ళీ మాట్లాడతాం